Two deliveries.
Oh, he's done it. He's done
బాబు చాయ్ తీసుకోండి. వస్తున్నాడు రా ఉద్దర బేరం.
అన్నా.
అరే సురేష్, ఇక్కడ కొంతమందిని అడిగేసి కడిగేయాల్సింది ఉంది కానీ నువ్వు వెళ్ళి ఆ గ్లాసులు కడిగి.
అన్నా ఒకటి అన్నా.
డబ్బులు ఇస్తే ఇస్తాం.
కొత్తగా అడుగుతావేటన్నా? మన అకౌంట్లో రాసుకన్నా.
నేను రాసుకోవడమే తప్ప నీ దగ్గర తీసుకోవడం ఎప్పుడైనా ఉందరా?
6 నెలల్లో జాబ్ వచ్చేద్దన్నా, మొత్తం కలిపి వడ్డీతో ఇచ్చేతను.
4 ఏళ్ల నుంచి ఇదే చెబుతున్నావు.
అన్నంటే నమ్మకం అన్నా, ఈసారి అన్ని ఇచ్చేతాడు జాబులు.
అన్నా నమ్మకం <laughs> ఇదేనాది? ఆ నమ్మకం మీద ఆశలు పెట్టుకుంటే నీరు గారిపోవడమే. నాకు జాలేస్తుంది కానీ నీలాంటి వాళ్ళని చూస్తే 4 ఏళ్ల నుంచి ఆయనకి జాలేయట్లేదు అనుకుంటా. సరే తీసుకో.
Thanks అన్నా.
బాబాయ్ ఒకటి
నీది కూడా రాసుకోవాలా?
రాసుకోవడం కాదు, రాసి పెట్టుకో.
6 నెలల్లో వస్తుందా 7 నెలల్లో వస్తుందా జాబు?
2 నెలల్లో వస్తుంది.
నీది కూడా ఆ నమ్మకమేనా?
నాది నమ్మకం కాదు, గ్యారంటీ.
గ్యారంటీయా? నమ్మకానికి గ్యారంటీకి తేడా ఏంటి?
నమ్మకం పోస్టర్లో ఉంటుంది, గ్యారంటీ పాలనలో ఉంటుంది. ఇది బాబు గ్యారంటీ, అందుకే ఈసారి మాకు జాబ్ గ్యారంటీ.
సైకిల్ వచ్చింది, బెల్లు మోగింది, సత్యం.
ఇప్పుడు వచ్చింది సైకిలే, రేపు అధికారంలోకి రాబోయేది సైకిలే.
సైకిలే వస్తుంది. మనందరం సంతోషంగా ఉండాలంటే సైకిలే రావాలి మరి. ఇదిగో చాయ్ తీసుకో.
బాబాయ్ అక్కడ 6 ఏమో, మన బాబుగారు సూపర్ 6.
సూపర్.
3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తా. యువతను ఆదుకునే బాధ్యత, అన్ని విధాల దారి చూపించే బాధ్యత మాదని మరొక్కసారి యువతకు పిలిపిస్తున్నా. 20 లక్షల ఉద్యోగాలు క్రియేట్ చేస్తా, డిఎస్సి పెడతా, గవర్నమెంట్లో ఉద్యోగాలు ఇస్తా.
ఇండియాలో హైటెక్ అనగానే, ఇండియాలో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ టవర్ అనగానే హైదరాబాద్లో ఉండే హైటెక్ సిటీనే వేస్తారు. ఆ రోజు మనం వేసిన ఫౌండేషన్ అట్నే లేసింది. కొన్ని లక్షల మందికి ఉద్యోగాలు వచ్చాయి, కొన్ని లక్షల కుటుంబాలు బాగుపడ్డాయి.
బాబు రావాలి, మన బ్రతుకులు మారాలి.
పెరిగిన ధరలతో ఇల్లు నడపడం చాలా కష్టంగా ఉంది. ఈసారి టీడీపీ వస్తేనే గాని మా బతుకులు బాగుపడవు.
మద్యపాన నిషేధమని చెప్పి కల్తీ మందు అమ్మి మా బతుకుల్ని విషాదంలోకి నెట్టాడు. ఈసారి ఫ్యాన్ రెక్కలు విరగడం ఖాయం.
మాకు పెన్షన్ టయానికి రావాలంటే బాబుగారే రావాలి.
మా బ్రతుకులు కూడా ఈ రోడ్లలాగానే అధ్వాన్నంగా ఉన్నాయి.
ఏటా 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తానన్నారు మన బాబుగారు.
మహిళలందరికీ ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తున్నారు.
మహిళలందరికీ నెలకి 1500 ఆర్థిక సహాయం చేస్తారంట మన బాబుగారు. సైకిల్ గుర్తుకే మన మహిళల ఓట్లు. సైకిల్ గుర్తుకే మా ఓటు.
సైకిల్ గుర్తుకే మా ఓటు.
సైకిల్ గుర్తుకే మా ఓటు.
సైకిల్ గుర్తుకే మన ఓటు.
సైకిల్ గుర్తుకే మన ఓటు.
టీడీపీకే నా ఓటు.
ఒక్క ఛాన్స్ అని వచ్చి ఉన్న కంపెనీలన్నీ తరిమి కొట్టాడు, మా ఉద్యోగాల్ని పోగొట్టాడు.
జాబ్ రావాలంటే జాబ్ రావాలంటే
బాబు రావాలి. బాబు రావాలి.
ఈసారి నా ఓటు టీడీపీకే.
ఈసారి టీడీపీ పక్కా.
ఈసారి పక్కా టీడీపీనే.
ఈసారి టీడీపీ పక్కా. మన మొదటి ఓటు మన మొదటి ఓటు
టీడీపీకే. టీడీపీకే.
5 ఏళ్ల అవినీతిపై తిరగబడదాం, 5 ఏళ్ల అహంకారాన్ని తరిమి కొడదాం.
ఆడబిడ్డ నిధి కింద నెలకు 1500 రూపాయలు డైరెక్ట్ గా మీ అకౌంట్ లో వేస్తాం. నెలకు 3000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తా. మా ఆడబిడ్డల జిల్లాలో ఎక్కడ ప్రయాణం చేయాలన్నా ఉచితంగా ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం చేయొచ్చు. 3 సిలిండర్లు ఇస్తా, గ్యాస్ ఉచితంగా ఇస్తా. మీ దీపాన్ని వెలిగించి మా కుటుంబాల్లో వెలుగు తీసుకొచ్చే బాధ్యత తెలుగుదేశం జనసేన తీసుకుంటామని మరొక్కసారి హామీ ఇస్తున్నా.
సర్వజనుల సంక్షేమం కోసం
ఏపీ సర్కార్ మరోసారి పెట్రోల్ డీజిల్ ఛార్జీలు పెంచేందుకు సిద్ధమవుతోంది.
కూరగాయలు, నిత్యావసరాల ధరలు కొండెక్కి కూర్చున్నాయి. సామాన్యుడికి ఇల్లు గడవాలంటే ఏం చేయాలో తెలియడం లేదు. పెరిగిన ధరలతో సామాన్యుడు కడుపు మార్చుకోవాల్సిన పరిస్థితి కనిపిస్తుంది.
అన్ని తీసేస్తాం తీసేస్తామన్నా ఏంటి రేట్లు, ఏంటి ఈ లోకం ఏంటి అసలు? ఏనాడన్నా ఉందా ఇంత రేట్లు?
ఈ నెల 2694 రూపాయలు వచ్చింది. 2000 చిల్లర తేడా వచ్చింది. ఇంత ఇంత బిల్లులు మేము కట్టాలంటే ఏం చెయ్యాలి?
జరుగు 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 జగన్ ఖాళీ చేయి కుర్చీ, జనరాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గెలిచి. జరుగు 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 జగన్ ఖాళీ చేయి కుర్చీ, జనరాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గెలిచి.
ఎలక్షన్స్ కు ముందు పోలవరం గురించి 2019లో జగన్ మనందరికీ ఇచ్చిన మాట,
పోలవరం మొదలు అన్ని ప్రాజెక్టులను కూడా పూర్తి చేస్తాం యుద్ధ ప్రాతిపదికన అని చెప్పి గట్టిగా మాటిస్తూ చెప్తా ఉన్నాము అని చెప్పి గట్టిగా చెప్పండి.
2019 నుండి 2024 వరకు జగన్ మనకి పోలవరం విషయంలో చెప్పిన అబద్ధాలు.
ఇదే పోలవరం ప్రాజెక్టు గురించి నేను అక్కడ చెప్తా ఉన్నాను అధ్యక్ష. ప్రాజెక్టు పనులు మొదలైపోయాయి. ప్రాజెక్టు 2021 జూన్ నాటికి కంప్లీట్ చేస్తాము, మేము ఇస్తామని కూడా ఖచ్చితంగా చెప్తాము.
2022 ఖరీఫ్ నాటికి పోలవరం ప్రాజెక్టు
2023 ఖరీఫ్ కు, నెక్స్ట్ 2025 ఖరీఫ్ కల్లా ఖచ్చితంగా పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసి
ఇంకెన్నాళ్ళు ఈ అబద్ధాలు జగన్మోహన్ రెడ్డి?
జరుగు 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 జగన్ ఖాళీ చేయి కుర్చీ, జనరాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గెలిచి.
నమస్కారం మేనేజర్ గారు.
నమస్కారం సర్పంచ్ గారు. ఏంటి మీ గాలి ఎలా మళ్ళింది?
గుంతల రోడ్లు గుంతల రోడ్లని ఈ నాయలు గోల పెడుతున్నారు.
పెద్ద సమస్య వచ్చి పడిందే.
పోనీ ఏదో మూల రోడ్డు వేద్దామంటే మా సీఎం అన్న నిధులు ఈడాయే, అందుకే తాకట్టేద్దామని వచ్చా.
ఎంత గొప్పలు సార్ మీరు. ఊర్లో రోడ్లు వేయడం కోసం మీ సొంత ఆస్తులు తాకట్టు పెడతారు.
థాయ్, నా ఆస్తులు కాదు, ఆ గ్రామ సచివాలయం నెట్టుకో.
I think వాటో what.
యో ఏంది ఆయన మాట్లాడేది? అటు పెట్టుకోకూడదు.
అటు పెట్టుకోకూడదని రాజ్యాంగంలో రాసిందా?
రాజ్యాంగంలో ఎందుకు రాస్తారులేమ్మా.
అట కాదబ్బి, మా సీఎం అన్నేమో రాష్ట్ర సచివాలయం తాకట్టట్టులా.
జగన్ మామయ్య,
నేనేది ఉట్టి మన గ్రామ సచివాలయం తాకట్టేడతాను తప్ప.
What a vision, what a thought.
యథా రాజా తదా ప్రజ అంటే ఏంటో అనుకున్నా, ఇదే అన్నమాట.
రే కంగారు పడకురా, సెట్ చేస్తానని చెప్తున్నాను కదా, దాని గురించి ఏం లేదులే. రే ఒక్క నిమిషం ఉండరా, మళ్ళీ చేస్తాను. ఏ రాజాలుగా టిప్ టాప్గా రెడీ అయ్యి వెళ్తున్నావు పెళ్లి చూపులకా?
5,000 జీతగాడికి పిల్లనెవరిస్తారు మామా, పిల్లనెవరిస్తారు మామా.
మరి ఎక్కడికి పోతున్నావు?
అన్న వస్తున్నాడు, మంచి రోజులు వస్తున్నాయి, ఏం చెప్పండి.
ఎందుకు అడుక్కు తినడానికా?
ఎందుకు అడుక్కు తినడానికా?
అభివృద్ధి చేయమని అందలం ఎక్కిస్తే అక్రమాలు చేస్తున్నాడు. అవసరమాడు సభలకి?
అవసరమా? అవసరమే లేదు.